హాయ్ అండి, మీకోసం ఇప్పుడు బ్లౌజ్ ఎలా కొలత తీయాలి, ఎలా కటింగ్ చేయాలి అనేది నేర్పిస్తాను. ఫస్ట్ ఖర్చు ఉంచుకోండి, కిందని ఉంచుకొని మార్కింగ్ వేయండి. తర్వాత ఈ కొలత ఎలా వస్తుందంటే ఆది బ్లౌజ్ ఉంటే సరిపోతుందండి. ఆది బ్లౌజ్ ప్రకారంగా ఈ కొలత మొత్తం వస్తుంది. షోల్డర్ దగ్గర పట్టుకున్నామండి, బ్యాక్ సైడ్ ఇది కింద ఒక ఇంచు ఎగస్ట్రా ఉంచుకొని మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఇవి ఉన్నాయి కదండి, సైడ్లు ఖర్చు ఎంతవరకు ఉందో అంతవరకు కొలత పెట్టుకొని మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఈ సైడ్ ఉంది కదండి, సైడు శంఖ దగ్గర తర్వాత షేప్ దగ్గర ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఒక ఇంచు ఎక్స్ట్రా ప్లేస్ ఉంచుకొని. ఇప్పుడు ఆది బ్లౌజ్ మొత్తం ఈక్వల్గా పెట్టుకోవాలండి. ఇది ఫ్రంట్ బ్యాక్ ఒకసారి కటింగ్ వస్తుంది, కొలత వచ్చేస్తుంది. ఇది ఫ్రంట్, ఫ్రంట్ దాటు, షోల్డర్ దగ్గర దాటు ఇది. తర్వాత బ్యాక్ సైడ్ శంఖ ఉంది కదండి, ఆ కొలత ఇలా ఈక్వల్గా పెట్టుకొని ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి, కరెక్ట్గా వస్తుంది. ఇంకొకసారి ఫ్రంట్ మనం ఇలా పట్టుకుంటే పట్టుకొని ఇలా ఒకసారి మార్కింగ్ పెట్టుకోవచ్చండి. ఇలా ఫ్రంట్ ఉంటుంది కదా, ఇలా ఫ్రంట్ పెట్టుకుని మార్కింగ్ ఇంకోసారి పెట్టుకుంటే ఇంకా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ షోల్డర్ అండి, ఫ్రంట్ డాట్ ఉంటుంది కదా కిందని షేప్ దగ్గర, అక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇది ఫ్రంట్కి వస్తుంది డాట్ అనేది. దీని ప్రకారంగా మనం మార్కింగ్ వేసుకోవచ్చు. ఫ్రంట్ ఫ్రంట్ అంతా వచ్చేసిందండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ నెక్ మాత్రమే ఉంది. చాలా ఈజీ అండి, పది నిమిషాల్లో కొలత ఫ్రంట్ బ్యాక్ కొలత వచ్చేస్తుందండి. పది నిమిషాల్లో కటింగ్ అంతా అయిపోతుంది. ఇది బ్యాక్ నెక్ అండి.
ఓకే అండి, ఈ కొలత మొత్తం అయిపోయిందండి. ఫ్రంట్ బ్యాక్ కూడా ఈ కొలతల్లోనే వచ్చేసింది. ఇప్పుడు నేను ఎలా కటింగ్ చేసి తీస్తున్నాను చూడండి. తర్వాత ఫస్ట్ హ్యాండ్ తీసేయాలండి. హ్యాండ్ తీసిన తర్వాతనే ఫ్రంట్ కటింగ్ చేసుకోవచ్చు ఫ్రంట్కి క్లాతు మిగతాది. ఇప్పుడు ఫ్రంట్ సైడు ఫ్రంట్ కూడా కొలత వచ్చేసింది కదండి. ఇప్పుడు ఫ్రంట్ ఇక్కడ నుంచి ఇక్కడ ఈ పార్ట్ అంతా ఫ్రంట్ దిగుతుందండి. మీరు అబ్జర్వ్ చేయండి. ఇంకా ఈ వీడియో ఇంకా అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకొని చూస్తే మీకు అర్థం అయిపోతుందండి. ఫ్రంట్ వచ్చేసిందండి. ఫ్రంట్ కటింగు క్రాస్ అనేది అందరికీ ఒకేలాగా రాదండి. టెస్ట్ పెద్దది ఉన్న వాళ్ళకి ఒకలాగా, చిన్నది ఉన్న వాళ్ళకి ఒకలాగా వస్తుంది, సన్నగా ఉన్న వాళ్ళకి ఒకలాగా ఉంటుంది, లావున్న వాళ్ళకి ఒకలాగా ఉంటుందండి. అందరికీ ఒకే విధంగా రాదు. అవి చూసుకొని మీరు కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు చెప్తాను. ఇది బ్యాక్ సైడు నెక్ ఇప్పుడు కటింగ్ అవుతుందండి. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్ అండి. ఇప్పుడు షేపులకి కింద పెట్టుకోవడానికి క్లాత్ అనేది మనం కటింగ్ చేసుకోవచ్చు. నా పేరు రేవతి అండి. మీకు నా వీడియో నచ్చినట్టుగా అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.